అందరికీ నమస్తే. సినీ హీరో మోహన్ బాబు కుటుంబంలో జరుగుతున్న గొడవ చినిగి చినిగి గాలివానగా మారింది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఇదే పెద్ద న్యూస్, ఏ ఛానల్ చూసినా కూడా ఇదే పెద్ద న్యూస్. మోహన్ బాబు గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ కుటుంబంలో జరుగుతున్న గొడవ మీకు సంబంధం. అది సంబంధం ఎప్పటి వరకు ఉంటుంది? మీ ఇంట్లో జరుగుతున్న గొడవ మీ ఇంటి గడప దాటి బయటికి రాకుండా ఇంట్లోనే మాట్లాడుకున్నంత వరకు మీకు సంబంధము, ఎవరికి తెలియదు, ఎవరు కూడా ఇన్వాల్వ్ కారు. కానీ మీ కొడుకు నాపై దాడి చేసిండు అని పోలీస్ స్టేషన్కు వెళ్ళి కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా పోలీసులు వచ్చిండ్రు అక్కడికి, మీడియా కూడా వచ్చింది. మీడియా మీ ఇంట్లోకి వచ్చి మీరు రహస్యాలు మాట్లాడుకుంటుంటే మిమ్మల్ని ఆ మీడియాలో ప్రసంగం చేస్తే చూపిస్తే అప్పుడు తప్పు పట్టాలి. కానీ మీరు మీరు అసలు ఇజ్జతు మొత్తం తీసుకొని రోడ్డు మీదకి వచ్చిండ్రు మీరు. అప్పుడు మీ శత్రువులు గమనిస్తారు, రోడ్డు మీద పోతున్న ప్రజలు గమనిస్తారు, పోలీసులు గమనిస్తారు, అందరు గమనిస్తారు. అసంటప్పుడు మీడియా కూడా వచ్చి అడిగింది. వాళ్ళు కూడా మీడియా అంటేనే ఆ పని, మీరు కాదు. ఆ ప్రధానమంత్రి ఏమన్నా ఇష్యూ జరిగినా కూడా మీడియా అదే విధంగా చేస్తుంది. మీడియా మీడియా యొక్క హక్కే అది, ఖచ్చితంగా చేస్తుంది. మీరు ఆ విధంగా దాడి చేయడం తప్పు. అందులో కూడా టీవీ నైన్ ఆ విలేకరు అయ్యప్ప మాల వేసుకున్నాడు. అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తిపై మీరు ఏ విధంగా దాడి చేస్తారు? మళ్ళీ మీరు సాయిబాబు గుడి ట్రస్ట్కు ఒక అధ్యక్షునిగా చేసిండ్రు. మీకు ఇంత కూడా ఇంకిత జ్ఞానం లేదా? అయ్యప్ప స్వాములు ఎంత నిష్ఠగా ఉంటారు, వాళ్ళు మీ ఇంట్లోకి రాలేదు. మీరు రోడ్డు మీద పడితే రోడ్డు మీదకి వచ్చి వస్తే అప్పుడు వాళ్ళు ప్రశ్నిస్తారు ఖచ్చితంగా మీడియా అంటే. అసుంటప్పుడు ఒక అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తిని మీరు ఏ విధంగా కోరుతారు? వాళ్ళు ఒక్కొక్కరు అసలు ఎంత రోజు ఇంతనే ఆహారం తీసుకుంటారు, వాళ్ళకు ముందే శక్తి ఉండదు. ఈ దీక్షలో ఉన్నంత వరకు చాలా తక్కువ ఆహారం తీసుకుంటారు, వాళ్ళకు ముందే శక్తి ఉండదు. అసంటి వ్యక్తిపై అది ఆ మైకు ఎంత బలంగా ఉంటుంది, అది ముందల ఇనుముతోనే ఉంటుంది. అసంటి మైకుని ఇక్కడ కొడితే అతను స్పృహ తప్పి పడిపోయిండు. అసలు మీకు ఇంతనన్నా ఇంకిత జ్ఞానము ఉందా? అసలు ఒక అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తిని ఒక మాట కూడా అన్నాము, ఎందుకని చెప్తే పాపం తగులుతుంది, దీక్షలో ఉన్నాడు కాబట్టి. దీక్షలో ఉంటే దేవునితో సమానం. అసంటి వ్యక్తిని మీరు ఏ విధంగా దాడి చేస్తారు? అసలు మీకు ఇంతనన్నా సిగ్గు శరం ఉందా? పది మందికి చెప్తారు నీతులు, మీరు క్రమశిక్షణగా ఉండాలి, క్రమశిక్షణ ఉండాలని. ఒక మాల వేసుకున్న వ్యక్తిని ఎంత ఘోరంగా అసలు ఇది మొత్తం ఇక్కడ తలిగితే చాలా స్పృహ తప్పిపోయింది అతను. మెదడుకు తలిగింది, ఇక్కడ నుంచి కన్నుకు కలెక్షన్స్ ఉంటాయి మొత్తము. ఇంత తెలివి ఉందా మీకు అసలు? మాల వేసుకున్న వ్యక్తిని ఎవరైనా కొడతారా? చిన్న పిల్లలు కూడా మాల వేసుకున్న వ్యక్తులని, అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తులని అక్కడి నుంచి పోతుంటే మొక్కుతారు. అసంటి వ్యక్తిపై మీరు ఏ విధంగా దాడి చేస్తారు? అతను మీ ఇంట్లోకి వచ్చి మీ గొడవలకు ఎవరైనా ఇన్వాల్వ్ అయితే అప్పుడు తప్పు. మీరు రోడ్డు మీద పడ్డారు. మీ అంత వేల కోట్ల ఆస్తి పెట్టుకుని, అంత పలుకుబడి పెట్టుకుని కూడా మీకు మీ కుటుంబంలో సర్ది చెప్పుకోవడానికి మీకు రాక, కృష్ణ గారికి కూడా ఇద్దరు ప- భార్యలు ఉన్నారు, మీకు ఇద్దరు భార్యలు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఏమైనా గొడవలు బయటపడుతున్నాయా? మీ అంత చిల్లరగా సినీ ఇండస్ట్రీలో ఎక్కడ కూడా పడలేదు. మీ అంత చిల్లరగా మీరు ఇప్పటి నుంచి కాదు, ఎంతో టార్గెట్గా ఉన్నారు. ఆ, మామూలు జనాలపై కూడా మీ కోపాలు చూపించిండ్రు. అదేవిధంగా మీరు ఒక అసూయగా మాట్లాడతారు, నాదే రాజ్యం నాదే రాజ్యం అన్నట్లు. అది మొత్తం ఇప్పుడు గమనిస్తున్నారు. ఆ మీడియాని చేసిన ఆ- అసలు మీడియా అతను మామూలుగా మాట్లాడిన దానికి మీరు అంత కక్ష ఎందుకు కట్టినారు అసలు? అది చాలా తప్పు.